నూతన అధ్యక్షుడు శ్రీ కోనే సీతారామరావు గారు. పైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. పరిష్కారానికి అధ్యక్షుడు నేను
పరిష్కారానికి.
గంటా విజయభాస్కర్ అని నేను
ఏలూరు న్యాయవాద సంఘ
ఏలూరు
అనే నేను
కోనే సీతారామారావు అనే నేను
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు అతీతంగా
రాగ ద్వేషాలకు అతీతంగా నిష్కలంకంగా నిష్కలంకంగా
నిష్కలంకంగా నిష్కలంకంగా నిష్కలంకంగా నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సంస్థల సమస్యల పరిష్కారానికి సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సంఘ కార్యవర్గ సభ్యుల సమ్మతితో కార్యవర్గ సభ్యుల సమ్మతితో సంపూర్ణ కృషి చేస్తానని నా ఇష్టదైవం సాక్షిగా
సంఘ కార్యవర్గ సభ్యుల సంస్థతో సంపూర్ణ కృషి చేస్తానని నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలను
నా బాధ్యతను
కర్మణ వాచ మనస్తో వాచ కర్మణ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు బాధ్యతలు ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
కర్మ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాత్మక సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
రండి సార్, త్వరగా రండి sir. Okay sir, okay sir, okay sir, sir వచ్చాడు సార్, అయిపోయింది.
సార్ ఒకసారి ఒకసారి సార్ సార్
వారు ప్రెసిడెంట్ గారిని అభినందించడానికి వచ్చి మన కలెక్షన్
నిశ్చల మూల వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మన న్యాయవాద సభ్యుల సమస్యల పరిష్కారానికి
న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మన న్యాయవాద సభ్యుల సంఘ పరిష్కారాన్ని
నోముల రాముడు అనే నేను
నోముల రాముడు అనే నేను
ఏలూరు న్యాయవాద సంఘ
ఏలూరు న్యాయవాద సంఘ ప్రధాన కార్యదర్శిగా
ప్రధాన కార్యదర్శిగా సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు అతీతంగా
రాగద్వేషాలకు అతీతంగా
నిష్పక్షపాత వైఖరితో
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా
న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మన న్యాయవాద సభ్యుల పరిష్కారానికి
మన న్యాయవాద సభ్యుల పరిష్కారానికి సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సాయశక్తులా కృషి చేస్తానని
సాయశక్తులా కృషి చేస్తానని
నా ఇష్టదైవం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకర ప్రధాన కార్యదర్శి బాధ్యతలను
నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకర ప్రధాన కార్యదర్శి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
స్వీకరిస్తున్నాను.
ఇటు ఇటు సార్ సార్ అటు సార్ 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 అటు అటు సార్ అటు.
నా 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 అన్నగారు సార్ ఒకసారి సార్ సార్ ఇటు సార్ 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 ఇటు ఓకే.
న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ అభివృద్ధికి ఏలూరు
న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా నేను
ఫేస్ కనపట్ల, ఫేస్ కనపట్ల, బొకే కింద
న్యాయవాద సంఘ
ఏలూరు న్యాయవాద సంఘ
పెట్టానయ్యా.
సంయుక్త కార్యదర్శిగా స్థానని తెలియజేస్తూ మన న్యాయవాద సంఘ సంయుక్త కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
నిర్వర్తిస్తానని తెలియజేస్తూ న్యాయవాద సంఘ సంయుక్త కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
న్యాయబద్ధంగా,
చట్టబద్ధంగా చట్టబద్ధంగా
చట్టబద్ధంగా
నా విధులు నిర్వహిస్తానని నా ఇష్టదైవం సాక్షిగా
నా విధులు నిర్వహిస్తానని న్యాయదేవత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలను గండికోట సీతారామరాజు మన నూతన అధ్యక్షులు కోనే సీతారామరాజు గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు.
రామారావు గారి రూపంలో ఆశల వెలుగు ప్రసరించింది. మరిన్ని విజయాలతో ముందుకు దూసుకుపోవాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మీరు మీ కుటుంబం, మీ వంశం దినదినాభి ప్రవర్ధమానం ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో విలసిల్లాలని మనసా వాచా కర్మణ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషులు కమిడి మోహన చంద్ర, సీనియర్ న్యాయమూర్తి, ఎంఎస్ రాములు మరియు న్యాయవాదులు మరియు ఎల్వై రత్నం. ఇప్పుడు ఈ ఘన సన్మాన పత్రాన్ని ఆయనకు ఎంతో ఆదరాభిమానాలతో, ఆయన మీద ఎంతో గౌరవంతో ఆయనకు న్యాయంగా నక్షత్రం కోనే సీతారాము గారి ఏలూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబోయే సందర్భంగా ఘన సన్మాన పత్రాన్ని అభినందించారు. ఈ ఆత్మీయ అభినందన మందర.
ఇంత ఆహ్లాదభరితంగా ఈ స్వారింగ్ సెరమనీ నిర్వహించిన.